హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ల పంపిణీ ప్రక్రియ ఆల్రెడీ స్టార్ట్ అయింది. జిహెచ్ఎంసీ పరిధి కాకుండా జిల్లాల వారీగా కూడా పంపిణీ ప్రక్రియ మొదలైంది. కాకపోతే కొంచెం స్లోగా పంపిణీ చేస్తారు అనమాట. అయితే దీనికి సంబంధించి 2-3 అప్డేట్స్ ఉన్నాయి, చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి. మరి వివరాలకు వెళ్తే జిహెచ్ఎంసీ పరిధిలో మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లో ఉన్నాయి కాబట్టి మరి అవైతే చాలా పాతబడిపోయినాయి కదా అందరికీ. దానికి వాటిని అయితే కొన్ని రిపేర్లు చేయాలి, మౌలిక వసతులు కల్పించాలి, వాటర్ కనెక్షన్, కరెంటు, రోడ్లు ఇవన్నీ కల్పించి ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి అంట. మరి ఈ సంవత్సరం ఆఖరిలోగా మరి డిసెంబర్లోగా పంపిణీ చేసే ప్రయత్నంలో ఉన్నారంట ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ పరిధిలో మొన్న మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రసూల్పుర కంటోన్మెంట్ లో కొన్ని డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేశారు. అట్లనే మన పొన్నం ప్రభాకర్ గారు కూడా మరి 1730 డబుల్ బెడ్రూమ్లు పంపిణీ, పట్టాలు పంపిణీ చేశారు అనమాట. మరి అవి ఎక్కడ వాళ్ళకి కాన్స్టిట్యున్సీ ప్రకారంగా పంపిణీ చేశారు. నేను ఆల్రెడీ వీడియోస్ చేసిన, ఎప్పటికప్పుడు జెన్యూన్ అప్డేట్స్ చెప్తూనే ఉన్నాను. మరి పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చాంద్రాయణ గుట్ట, అంబర్పేట్, చార్మినార్, సైదాబాద్, యాకత్పుర ఇక్కడ నియోజకవర్గం సంబంధించి లిస్ట్ వాళ్ళకైతే అప్డేట్ పంపిణీ చేశారు. కొంతమంది అందరు చేయరు కదా, మినిస్టర్ కొంచెం ఫొటోస్ కోసం కొంతమందికి ఇస్తారు. మిగతా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళ పరిధిలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ పేరు ఉంటే వాళ్ళ పట్టాలు పంపిణీ తెచ్చుకోవచ్చు. మరి ఈ విధంగా జరిగింది ఇప్పటి వరకు. ఇప్పుడైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ కొంచెం మరి ఎన్నికల కోడ్ ఉందంటున్నారు, కొంచెం లేకపోతే కూడా అప్డేట్ ఉంటే చెప్తాను. మరి ఒక నెల అయితే ఆగాల్సిందే, ఎందుకంటే పనులు జరుగుతున్నాయి. అట్లా వీళ్ళు ఎప్పటి వాళ్ళంటే 2016-18లో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకే పంపిణీ చేస్తారన్నమాట. ఈ పాత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లు. మరి 2016-18 టైంలో అప్లికేషన్ పెట్టుకున్న మాకు రాలేదని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు కదా. వాళ్ళకి ఆన్లైన్ లో ఆల్రెడీ ఆన్లైన్ లో అప్డేట్ చేసారు. మరి 2 BHK Telangana list 4th page 5th page అని మన సెప్టెంబర్ లోనే అప్డేట్ చేసిరు. మీరు కానీ ఉంటే మీ పేరు ఫోన్ నెంబర్తో సహా వస్తున్నాయి. నేను ఆల్రెడీ చెక్ చేసినాను, మీరు కూడా చూసుకోండి. మరి ఒకవేళ మీ పేరు ఉన్నట్టయితే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, లేకుంటే మండల్ ఆఫీస్, మండల్ డెవలప్మెంట్ ఆఫీస్, అట్లనే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, నేను అవన్నీ పెడతాను. మరి పంపిణీ చేయాలంటే కూడా మరి మన మినిస్టర్ స్థాయిలో పంపిణీ చేస్తారు. మనకి పేరున్నా కూడా ఎప్పుడు పంపిణీ చేస్తారో మనకు తెలియదు కదా, ప్రభుత్వం వాళ్ళకు కార్యక్రమం పెట్టి పంపిణీ చేస్తారన్నమాట. ఒకవేళ మీ పేరు ఉంటే చెక్ చేసుకోండి, ఆన్లైన్లో అప్డేట్ అయితే ఉంది. అయితే 2016-18 ఆ టైంలో ఉన్న వాళ్ళకే ఇది. అయితే కొత్త వాళ్ళకి చాలా మంది, మనకు చాలా మంది 10 లక్షల అప్లికేషన్స్ ఉన్నాయి ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధిలో. చాలా మంది మరి అనర్హత గల ఉంటారు, అర్హత గల ఇవన్నీ ఏ వేసినా కూడా ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ సరిపోవు కదా, సరిపోవు. అయితే కొత్త వాళ్ళకి కొంతమందికి డబుల్ G+3 ఇల్లు నిర్మించిన తర్వాతనే చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. అవి కూడా స్టార్ట్ చేస్తారట. మరి కొంచెం కొంచెం వెయిట్ చేయాల్సిందే. నేను ఏమున్నా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఆల్రెడీ నేనైతే రేపు లైవ్ వస్తాను. లైవ్ చేసి కొంతమంది కామెంట్స్ ఎవరైనా ఉంటే అడగండి. లైవ్ లో ఉన్నప్పుడు నేను కూడా చెక్ చేసి చెప్తూ ఉంటాను, ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తెలుసుకొని. అట్లనే జిల్లాల వారికి కూడా చాలా మంది నిజామాబాద్, సంగారెడ్డి వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ పంపిణీ చేస్తున్నారు. కాకపోతే కొంతమంది డబుల్ బెడ్రూమ్లు పాత పడిపోయినాయి, గల్లీ చెట్లు కుట్టలు అన్ని మొలిచినాయి, కొన్ని పలిపోయినాయి, కొన్ని రిపేర్లు చేస్తారు అనమాట. ఆ రిపేర్లు చేసి ఈ పంపిణీ చేస్తారు. కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే ఎలక్షన్స్ హడావిడి ఉంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఒక హైదరాబాద్ జూబ్లీహిల్స్ కాకుండా కూడా జిల్లాలో కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయినాయి అనుకోకూడదు, అయిపోయినాయి అనొచ్చు కూడా. నెక్స్ట్ కూడా కోర్టుకు వెళ్తున్నారు, జరగవచ్చు. ఈ 2-3 నెలల ఎలక్షన్స్ కూడా ఉంటాయి. ఈ అడవిలో ఉన్నారు కాబట్టి ఏదైనా కొంచెం లేట్ కావచ్చు. ఎప్పుడైనా ఏదైనా అప్డేట్ ఉంటే చెప్తూనే ఉంటాను. మీరు కూడా మండల ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోండి. మీ అర్హత గలవారైతే మీ లిస్ట్ ఉంటుంది. లిస్ట్ లేకుంటే ఆన్లైన్ చెక్ చేసుకోండి. మండల ఆఫీస్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాలి, మీరు ప్రయత్నం చేయాలి. మరి చాలా మంది జిల్లాల వారికి అయితే పోరాడుతున్నారు, నిరసనలు చేస్తున్నారు. అక్కడ యూనిట్ తయారయ్యి కూడా మరి ఈ విధంగానే డబుల్ బెడ్రూమ్ తెచ్చుకున్నారు చాలా మంది. దీనికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు వీడియోస్ కరెక్ట్ అప్డేట్స్ చేస్తున్నాను. మొత్తం చూడట్లేదు అందరూ, మొత్తం అప్డేట్స్ చెప్తూ ఉంటాను. మరి ఇంకా ఇదే వార్త ఇప్పటికైతే ఉన్నది. 2016 చాలా మంది అడుగుతున్నారు కదా, మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోండి. మరి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ముందు చెప్తూ ఉంటాను, చెప్తాను. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.